హాయ్ అండి. ఈ నెల ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య. దీనినే పుష్య అమావాస్య అని అంటారు. ఇది పుష్య మాసంలో చివరి రోజు. ఆ తరువాత ఇక మాఘమాసం ప్రారంభమవుతుంది. ఈ పుష్యమాసంలో చివరి రోజు అయిన ఈ ఈ పుష్య అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ పుష్య అమావాస్యకే మౌని అమావాస్య అని, చోలంగి అమావాస్య అని పేరు. ఇది చాలా పవర్ఫుల్. ఇది వంద సంవత్సరాలకు వస్తున్న అతీత శక్తులు కలిగిన అమావాస్య. ఇదే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటి అమావాస్య. కొత్త సంవత్సరంలో వస్తుంది కనుక దీనికి అతీత శక్తులు ఉంటాయి. అయితే ఇంతటి శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ఇంట్లోని బియ్యం డబ్బాలో ఇది వెయ్యండి చాలు, నాలుగు వైపుల నుండి ధనం దూసుకుంటూ వస్తుంది. డబ్బుకు లోటనేదే రాదు, ధన ప్రవాహంలా వస్తుంది. ధన సమస్యలు కూడా పోతాయి, కష్టాలు పోతాయి, ధన ధనం కూడా వస్తుంది. కష్టాలు, బాధలు, అప్పులు అన్నీ పోతాయి. మీ దశ మారిపోతుంది. బియ్యం అంటే అన్నపూర్ణ దేవి స్వరూపం. బియ్యాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు హిందువులు. బియ్యానికి ఎంతో పవిత్రంగా చూస్తారు. ఎందుకంటే బియ్యం లేకుండా అన్నం తినకుండా ఏ మనిషి బతక బతకలేడు. ఎంత ధనవంతుడైనా సరే బియ్యం లేకుండా బతకలేడు. ఎందుకంటే ఎంత ధనం ఉన్నా ఆ ధనాన్ని తినలేరు, అన్నమే తింటారు. కనుక బియ్యానికి మన జీవితానికి సంబంధం ఉంది. అందుకే మన పెద్దలు బియ్యాన్ని ఎంతో ప్రాధాన్యత ఇచ్చేవారు. బియ్యాన్ని కింద వలకనిచ్చేవారే కాదు, ఒకవేళ వలికినా చేతితో ఎత్తేసేవారు. అంతేగాని చీపురుతో తుడిచేవారు కాదు. కాలితో బియ్యాన్ని తొక్కే తొక్కితే పాపం చుట్టుకుంటుంది అని చెప్పేవారు. ఎందుకంటే మన పెద్దలు బియ్యాన్ని అన్నపూర్ణాదేవి స్వరూపంగా భావించి ఎంతో గౌరవంగా చూసుకునేవారు. అందుకే వారు ఎప్పుడు ధనధాన్యాలకు లోటు లేకుండా సంతోషంగా ఉండేవారు. వారి మీద అన్నపూర్ణాదేవి అనుగ్రహం కూడా ఉండేది. కడుపు నిండా కడుపు నిండా తినగలిగే వారు. మరి ఇప్పుడు కడుపు నిండా తిన తినట్లేదా అంటే ఈ రోజుల్లో ఎవరు కడుపు నిండా తినట్లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ కాలంలో మనుషులందరూ కూడా రకరకాల రోగాల బారిన పడి కడుపు నిండా తినలేకపోతున్నారు. లో రోగాలనే కాదు, కొంతమంది రోగాలు ఏమీ లేకపోయినా సరే కడుపు నిండా తిండి తినలేరు. ఏ ఎందుకంటే మనశ్శాంతి లేకపోయినా, ఇంట్లో గొడవలు జరుగుతున్నా మనం కడుపు నిండా తినగలమా? తినలేము. ఇలా ధన సమస్యలు ఉన్నా కూడా సృష్టిగా తినలేకపోతున్నాము. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే మన పెద్దలు పాటించిన నియమాలను మనం పాటించలేకపోవడం వలనే జరుగుతుంది. ఎవరైతే పవి బియ్యాన్ని పవిత్రంగా చూస్తారో, ఈ బియ్యం మన వల్ల మనం బతుకుతున్నాం అనే బియ్యాన్ని గౌరవిస్తారు. అలాంటి వారు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు, కడుపు నిండా తినగలుగుతారు. అలాంటి వారికి ఎటువంటి రోగాలు కూడా రావు, మనశ్శాంతి ఉండగలుగుతారు. ఇక బియ్యాన్ని అందరూ బియ్యం డ్రమ్ములో స్టోర్ చేసుకొని పెట్టుకుంటారు. బియ్యం డ్రమ్ములో స్టోర్ చేసిన దాంట్లో ఇది వేస్తే చాలు, ధన సమస్యలు అన్నీ కూడా పోతాయి. మిమ్మల్ని వెతుక్కుంటూ ధనం వస్తుంది, ధనం మీ దగ్గరకు దూసుకు వస్తుంది అని పెద్దలు చెప్తున్నారు. బియ్యం అమావాస్య రోజు బియ్యం డబ్బాలో ఏం వెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లేదంటే మేము చెప్పేది మీకు అర్థం అవ్వదు. బహుళ బహుళ అమావాస్యను చోలంగి అమావాస్య లేదా మౌని అమావాస్య అంటారు. అమావాస్య చాలా శక్తివంతమైనది, విశేషమైన రోజు. మనకు విష్ణు సహస్రనామాల్లో ఉండే ఒక నామాన్ని నిరూపించడానికి విష్ణుమూర్తి భూమి మీద వైద్య వీర రాఘవస్వామి అనే రూపంతో అవతరించిన అద్భుతమైన దినం ఇది. ఈ రోజుకు రోగ నిరోధక శక్తి ఉంది. ఎవరైనా సరే దీర్ఘ రోగాలతో బాధపడుతూ ఉంటే ఆ రోజు వీర రాఘవ స్వామిని మూడు పనులలో ఆదరించగలిగితే ఆ రోగాలన్నీ కూడా మాయమైపోతాయి. అమావాస్యకు అంతటి శక్తి ఉంది. మరి ఈ పుష్య అమావాస్యకు ఆచరించవలసిన ఆ మూడు పద్ధతులు ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటి ఈరోజు స్వామివారిని ఆదరించడానికి మూడు మార్గాలు ఉన్నాయి. అవి చేసే ముందు వైద్య వీర రాఘవస్వామి వారి ఫోటో తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్నాక ఇప్పుడు మనం చెప్పుకోయే విధంగా ఆచరించుకోవాలి. మొట్టమొదట ఒక ప్రత్యేకమైన దీపం వెలిగించుకోవాలి. ఆ దీపం ఎలా వెలిగించుకోవాలి అంటే పంచదారను పొడిలాగా చేసి బియ్యపిండిలో కలిపి చిటికెడు యాలకుల పొడిని కూడా కలిపి ఈ పిండంతా కూడా ఒక పళ్ళెంలో వేసి మధ్యలో చిన్న గుంటలాగా చేసి అందులో ఆవు నెయ్యి వేసి ప్రమిదలా చేసి అప్పుడు దీపం వెలిగించాలి. ఆ తరువాత ఇంట్లో ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులతో ఉంటే వాళ్లకు వెండితో ఏదో ఒక చిన్న కడియం చేయించి, అంటే వెండితో తీగతో ఒక కడియం చేయించుకోవాలి. స్వామి వారి ముందు కూర్చొని సంకల్పం చెప్పి, స్వామి నీ దయ వల్ల గనుక ఈ వ్యాధి తగ్గితే మాకు తిరిగి రోగ ఆరోగ్యం బాగుంటే తిరువరులు వచ్చి నీ దర్శనం చేసుకుంటాము, ఈ వెండి కడియాన్ని అక్కడ హుండీలో వేస్తాము అని సంకల్పించుకొని అప్పుడు స్వామికి పూజ చెయ్యండి. మామూలు నిత్య పూజల్లా చెయ్యండి. ఇలా ఆ రోజు చేయవలసిన మూడవ పని ఏమిటి అంటే, మీ ఇంటి దగ్గరలో చెరువు ఉంటే చెరువు, చెరువు లేకపోతే బావి దగ్గర అయినా సరే, లేదా మీ ఇంటి దగ్గర ఒక చిన్న గిన్నెలో నీటిని తీసుకొని ఆ నీటిలో ఇంటిల్లిపాది ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని ఆ నీటి గిన్నెలో ఆ నీటి గిన్నె చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణాలు చేసి తిరువల్లూరులో ఉన్న పుష్కరిణికి చేస్తున్నాం అనే భావనతో చేసి ఆ తరువాత ఇంట్లో వారందరూ కూడా బెల్లం ముక్కను గిన్నెలో వెయ్యండి. ఇలా ఈరోజు వైద్య వీర రాఘవస్వామిని ఆదరించాలి. ఆ తరువాత పూజంతా కూడా అయిపోయాక దీపం కొండెక్కిన తర్వాత ప్రసాదం అంతటి కూడా అంటే బియ్యపిండి, పంచదార, యాలకుల పొడితో కూడిన దాన్ని నెయ్యిలో చిన్న చిన్న నెయ్యితో చిన్న చిన్న ఉండ్రాల్లా చేసి ఇంట్లో వారందరూ కూడా తినండి. ఆ తర్వాత వ్యాధి తగ్గిపోయాక తిరువల్లూరు వెళ్ళి తప్పకుండా హుండీలో వెండి కడియం వేసి స్వామిని దర్శించుకోండి. ఈ విధంగా చేస్తే దీర్ఘకాలిక వ్యాధుల నుండి మీరు బయట ఇలా బాగా అయిన వారు లక్షల్లో ఉన్నారు. అంతటి శక్తివంతమైన విష్ణు స్వరూపమైన ఈ వైద్య వీర రాఘవస్వామి అవతారం ఈ తిరువల్లూరు చెన్నైకి దగ్గరగా ఒక నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. మొత్తం నూట ఎనిమిది దివ్య దేశాలు ఉన్నాయి. వాటిల్లో తిరువల్లూరు కూడా ఒక దివ్య దేశం. ఈ క్షేత్రం అమావాస్యకు అంతటి శక్తిని పుంజుకొని ఉంటుంది. ఈరోజు అక్కడికి వేలాది మంది జనాలు వస్తారు. చోలంగి అమావాస్య రోజున ఈ క్షేత్రం పరిపూర్ణమైన శక్తిని పొంది ఉంటుంది. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే ఎలాంటి రోగాలైనా మాయమైపోతాయి. ఇక్కడ పాపవాసిని అనే ఒక పుష్కరిణి ఉంది. ఈ పుష్కరిణిలో ఒక బెల్లం ముక్క వేసి స్వామిని నమస్కారం చేసుకుంటారు. ఈ పుష్కరిణి ఎప్పటి నుండో ఉన్న దివ్య పుష్కరిణి. పరమేశ్వరుడు వీరభద్రుని రూపంలో వచ్చి స్నానం చేసిన అపురూపమైన సరస్సు ఇది. రో ఆరోగ్యం నుండి ఆత్మజ్ఞానం వరకు ఏదైనా ఇచ్చే దివ్య జ్ఞాన స్వరూపం ఈ వైద్య వీర రాఘవస్వామి. తొలగించి అమావాస్య రోజు అంతటి శక్తి ఈ ఆలయంలో ఉంటుంది. ఈ రోజు మనం చెప్పుకున్న విధంగా చేస్తే ఎలాంటి వ్యాధులను సకల శుభాలు కలుగుతాయి. అమావాస్య రోజు గంగా నది పవిత్రంగా మారుతుంది. అందుకే ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా గంగా స్నానం చేస్తారు. ఈరోజు వారణాసిలో జన గ నంది స్నానానికి వెళ్ళిపోతుంటే పోతెట్టుతారు. ఈ రోజు గంగా నదిలో స్నానం చేస్తే వారికి సకల దరిద్రాలు పోతాయి. ఇక ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఈ ఒక్కటి వేస్తే చాలు, ధనపరమైన సమస్యలు పోతాయి, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఈ పరిహారం చేయడం వలన ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా పోతాయి, డబ్బు బాగా కలిసి వస్తుంది. మీ ఇంటికి అమ్మవారు మీ ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అమావాస్యకు ఎంతో శక్తి ఉంది కనుక ఈరోజు బియ్యం డబ్బాలో ఇది వేశారంటే మీ జీవితంలోని దరిద్రం కూడా పోతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కొంతమంది బియ్యం మూట తెచ్చి ఆ మూటను విప్పి అలా ఉంచి బియ్యాన్ని వాడుతూ ఉంటారు. కానీ అది మంచి పద్ధతి కాదు. బియ్యాన్ని ఎప్పుడైనా సరే డబ్బాలో వేసి స్టోర్ చేసుకొని వాడుకోవాలి. అలా వాడుకుంటే లక్ష్మీ కటాక్షం మీ మన మీద ఉంటుంది. చాలామంది బియ్యం డబ్బాలు ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ ఏదో ఒక గదిలో పెట్టేస్తూ ఉంటారు. కానీ అలా ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. బియ్యం డబ్బా ఎప్పుడైనా సరే వంటగదిలో పెట్టుకోవాలి. అలా వంటగదిలో పెట్టిన బియ్యం డబ్బాలు ఇది వేస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఏం వేయాలి అంటే ఏమీ లేదు. ఈ అమావాస్య రోజున చక్కగా ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అంటే కొత్త వస్త్రాన్ని, ఇప్పటి వరకు వాడని వస్త్రాన్ని తీసుకోండి. జాకెట్ ముక్కను అయినా సరే కొత్త ముక్కను ఈ పరిహారానికి వాడుకోవచ్చు. ఈ ఎలా ముందు పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దానిలో ఒక పదకొండు రూపాయల చిల్లర వెయ్యండి. కాయిన్సే వెయ్యాలి. తీసుకొని పదకొండు రూపాయలు కాయిన్స్ వెయ్యండి. అంతా చిల్లరనే వెయ్యండి. పది రూపాయల కాగితాన్ని పెట్టవద్దు. రూపాయ బిళ్ళలు, రెండు రూపాయల బిళ్ళలు, ఐదు రూపాయల బిళ్ళలు, ఇవ ఇలా బిళ్ళలు ఇలా బిళ్ళలంతా చిల్లరే వెయ్యండి. ఆ తర్వాత ఏడు లవంగాలను తీసుకొని అవి కూడా వస్త్రంలో పడవేయండి. అమావాస్యను అమావాస్యకు చెడును తొలగించే శక్తి, అతీత శక్తులు ఉన్నాయి. మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని మార్చేసే శక్తి లవంగాలకు ఉంది కనుక ఏడు లవంగాలు వస్త్రంలో పడవేయండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, ఆ వెల్లుల్లి రెబ్బలను కూడా ఐదు తొక్క తీయని వెల్లుల్లి రెబ్బలను వస్త్రంలో వేయండి. వెల్లుల్లి రెబ్బలు చాలా శక్తివంతమైనది. చెడును తొలగించే శక్తి వెల్లుల్లి రెబ్బలకు ఉంది కనుక పదకొండు రూపాయలు, ఏడు లవంగాలు, ఐదు వెల్లుల్లి రెబ్బలను వస్త్రంలో వేసి ఆ వస్త్రాన్ని చిన్న మూటలా కట్టి ఆ మూటను మీ చేతిలో పట్టుకుని లక్ష్మీదేవి ఫోటో ముందు నిలబడి మీ సంకల్పం చెప్పుకోండి. అమ్మా లక్ష్మీదేవి, మా ఇంట్లో ఉన్న దరిద్రం పోవాలి, ధన సమస్యలు పోవాలి, ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు అన్నీ పోవాలి. ధనం కలిసి రావడం కోసం ఈ పరిహారం చేస్తున్నావు. నువ్వు ఈ పరిహారాన్ని చూడు తల్లి అని మనస్ఫూర్తిగా అమ్మవారికి సంకల్పం చే సంకల్పాన్ని విడమర్చి చెప్పుకోండి. అలా మీ కోరికను చెప్పుకున్న తర్వాత ఈ మూటను తీసుకొని వెళ్ళి బియ్యం డబ్బాలో వేసేయండి. అంటే పై పైన వేసి వదిలేయకుండా బియ్యం డబ్బాల లోపలికి పెట్టండి. బయటకు కనిపించకుండా లోపలికి తోసేయండి. బియ్యం డబ్బాలో ఈ మూటని వేస్తే మీకు ఉన్న దరిద్ర సమస్యలు అన్నీ పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధనం సంపాదించే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. ధన ధాన్యాలకు లోటు రాకుండా ఉంటుంది. తిండికి బట్టకు లోటు రాకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, కొంతమంది ఆడవారు ఎంత కష్టపడి వంట చేసినా రుచి పచి ఉండదు. అలాంటి వారు ఈ పరిహారం చేసుకుంటే మీ వంట మీ వంటల్లో రుచి పెరుగుతుంది. కడుపు నిండా ప్రశాంతంగా భోజనం చేయగలుగుతారు. కనుక అందరూ కూడా తప్పకుండా ఈ పరిహారాన్ని వెయ్యండి. బియ్యం డబ్బాలో పెట్టిన మూటను ఎప్పుడు తీయాలి అనే సందేహం మీకు రావచ్చు. ఎప్పుడైతే డబ్బాలోని బియ్యం నిండుకొని స్టోర్కి వస్తాయో అప్పుడు ఈ మూటను తీసి దానిలోని లవంగాలను వెల్లుల్లి వెల్లుల్లిని ఏదైనా చెట్టు మొదట్లో పడవేయండి. పదకొండు రూపాయలను మాత్రం అడుక్కునే వారికి ఇచ్చేయండి, లేదా ఏదైనా గుడి హుండీలో వేసేయండి. ఆ తర్వాత దగ్గరలో వచ్చేసే అమావాస్య రోజున మళ్ళీ ఈ పరిహారం చేసుకోండి. ఒకసారి వాడిన వస్త్రాన్ని మూడు నాలుగు సార్లు ఈ పరిహారానికి వాడుకోవచ్చు. అమావాస్య రోజు ఇలా ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. కనుక అందరూ కూడా ఈ చోలంగి అమావాస్య రోజు బియ్యం డబ్బాలో ఇది వేసి శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.